ఏంద్రా గంత మాట అంటావు? అడవిలో ఆకులు తక్కువనా, ఊళ్ళో పోరీలు తక్కువరా? ఊళ్ళో పోరీలు తక్కువరా?
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపో.
ఏంద్రా నోరు తెరిస్తే సంబంధం అంటు నువ్వు పుసుకున్న పెళ్లి ఇట్లా వేసుకుంటావు ఏంద్రా? పుసుకున్న పెళ్లి ఇట్లా వేసుకుంటావు ఏంద్రా?
అరే ఆ సుబ్బిగాడు ఇంకా పెళ్లి చేసుకోవట్టున్నారా?
అరే అని పెళ్ళి ఎందుకురా? ఆడు ఊరి మీద వాడి తిరుగుతాడు, అని పిల్లని ఎవడిస్తారా? అని పని చేత కాదు, ఏం చేత కాదు. ఆడో చేత ఆడాడవుతాడు, ఆడో చేత ఆడాడవుతాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే వాని బతుకు గంతేనా అదిగా?
అరే అని బతుకు గంత కాకపోతే ఇంకెంతరా? ఆడేమైనా ఊరి మీద వాడి తిరుగుతాడు.
అరే వాని బతుకు గురించి మనకేంద్రా, మన బతికే మంచిలేదు, కుక్క లెక్క బతురం పోదాం పరా.
Our hearts beat to the city streets. We began to feel the fire. City streets. We began to feel the fire.
అన్నో రాయే. అవునే సుబ్బన్న, పెళ్లి చేసుకోవా? 30 ఏళ్ళు దాటే ఇంకెప్పుడు చేసుకుంటావు?
అరే నాకేం తక్కువరా, సుబ్బడు సుబ్బడు అంటే తగ్గడు తెలుసు కదా. సుబ్బడు సుబ్బడు
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పాసిపోయిన అన్నం తినుడెందుకు, ఈడు పోయినాక ఆడదాని తోడెందుకు, ఆడదాని తోడెందుకు?
ఏంద్రా గంత మాట అంటావు? అడవిలో ఆకులు తక్కువనా, ఊళ్ళో పోరీలు తక్కువరా? ఊళ్ళో పోరీలు తక్కువరా?
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపో.
ఎకశకాలు బాగా ఎత్తున్నావు, 2-3 ఏళ్ళు ఆగు, ఊళ్ళో పోరేలు ఎక్కువ తక్కువ తెలుస్తుంది.
మరి ఏమనుకున్నావురా, సుబ్బడు అంటే ఎకశకాలు, ఎకశకాలు అంటే సుబ్బడు, ఎకశకాల సుబ్బర్రా.
సుబ్బడేందో గబ్బు ఆడేందో పో, నీకు ఈ జన్మల పెళ్ళి అయినట్టే నేను చూసినట్టే పో.
సుబ్బని విలువ ఎవరికి అర్థమైతలేదు. అర్థమైన రోజు ఈ ఊళ్ళో సుబ్బడే ఉండడు.
పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం. రే గిట్లా వానాయం రా, ఎంతగానం తాగినావురా పొద్దుగాల పొద్దుగాల? ఏయ్ లేవురా లేవు. రేయ్ నీ తాగబోతాడా లేవు.
ఏ వద్దు వద్దు, ఈరోజు వద్దు, వీలు కాదు. రేపు బయటికి పోదాం మనం, సినిమా పోదాం. ఈరోజు వద్దు, రేపు పోదాం.
అమ్మాయి తలరాత లైఫ్లో నీతో కష్టపడాలని ఉన్నది అనుకుంటా.
వీడేంద్ర నాతోటి సినిమాకి వస్తా అంటుండు. రే నేను అమ్మాయిలతోటి అయితేనే పోతారా, నీ లెక్క ఎవరితోటి పడతా వాళ్ళతోటి పోను. రేయ్ రేయ్ లేవురా.
బేబీ లేస్తున్నా బేబీ, ఆగు బేబీ. ఇషి నువ్వా?
నువ్వా నువ్వు? నేను కాకుండా నయనతార వస్తా అదరా నీకోసం. చే నువ్వు సిగ్గుపడుతున్నావు, సిగ్గు నీ సిగ్గు శవాలు ఎత్తుకోవాను.
మంచి మంచి కళలు పడ్డప్పుడే లేపుతావేందివా నువ్వు? చి, మంచి మంచి బేబీలు వచ్చిర్రు నాకు, మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏమో. చి
ఏందిరా బేబీలా? బేబీ సినిమా చూసినావుగా నువ్వు, అందులో హీరో పరిస్థితి ఏమైంది? రేపు పొద్దుగాల నీ పరిస్థితి కూడా గట్లే అవుతుంది.
పోతే పోని సింపుల్ చిల్లర చేపలు కరువా, మన ఊళ్ళో ఆంటీలు కరువా, ఆంటీలు కరువా.
అంతేగా అంతేగా.
ఎందుకు కొట్టినావువా?
ఎందుకా ఆంటీలా ఆంటీలు నిద్రమా బొదలనట్టుంది, అందుకే కొట్టినా.
నేను చెప్పింది నిజంగా నా కాదా? ఆంటీలు కరువేరా మరి ఈ దేశంలో?
రై నువ్వు మాట్లాడే మాటలకు నువ్వు చేసే పనులకు ఏమన్నా సంబంధం ఉందా అసలు?
నేను నీలెక్క సుత్తి మాటలు చెప్ప సుత్తయ్యా, ఏదున్నా డైరెక్ట్ ముఖం మీద చెప్తా సుత్తయ్యా, చెప్తా సుత్తయ్యా.
అయిందా? బాగైందా?
అరే నా పేరు సుత్తేనే కానీ నా మాటలు సుత్తి మాటలు కావురా.
అయినా నీతో నాకేంది, పోనాడు, నాకు నిద్ర వస్తుంది నేను అనుకుంటా. నా బేబీని నేను మళ్ళీ కళ్ళలోకి తెచ్చుకోవాలి.
నీ బేబీ ఏందో నువ్వేందో పో, ఏదో ఓ రోజు ఆ బేబీ నిన్ను నాకిస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు.
సారీ బేబీ, మధ్యలో వెళ్ళిపోయినందుకు. నాకు ఒకడు సుత్తే తలిగిండు, ఇప్పుడు మాట్లాడుకుందాం తాయ్య.
అవురా అంటే
చెప్పు సుబ్బన్న.
గడ్డు చూసి మాట్లాడుతుందేంద్రా, ఇటు చూడు. అవురా వాడు ఏం ఆలోచిస్తుండ్రా?
అవురా, పైన ఏం కనబడుతున్నారా? చుక్కలు కనబడుతున్నారా?
చుక్కలు కాదన్న, వాన పడేటట్టుంది, బతుకంత ఆగమవుతుంది, బతుకంత ఆగమవుతుంది.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడా.
వానకు నీ బతుకు సంబంధం ఏముందిరా?
సంబంధం ఉందిరా.
ఏం సంబంధం ఉందిరా?
అన్న మా వాళ్ళకు మాకే సంబంధం ఉందన్న, అలా నాకుతుందన్న సంబంధం.
ఏంద్రా నోరు తెరిస్తే సంబంధం అంటున్నావు? పుసుకున్న పెళ్లి ఇట్లా వేసుకుంటావు ఏంద్రా? పెళ్లి ఇట్లా వేసుకుంటావు ఏంద్రా?
ఎంతైనా సంబంధం అంటే.
అరే ఇది మళ్ళా డ్రీమ్లో పోయిండ్రా.
అరే నమస్తేరా సుబ్బాడు. అరే ఎన్ని రోజులు అవుతుందిరా కలుసుకోక.
అరే మామ, రోజులు కాదురా గంటలేరా. నైట్ తాగుతుంగారా మనం గంతగానము.
నైటు తాగుడంటే గుర్తుకొచ్చింది కానీ జీవితంలో మళ్ళీ ఒకసారి మందా వద్దురా.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వీటికి ఏమైందిరా గాడు చూస్తుండు?
వానికి ఏమో మొగులు పైన చూస్తుండ్రా, వాన పడుతుంది అని చూస్తుండు.
ఒరే నీకు వానెందుకురా?
ఏం లేదన్న, వాన ఎప్పుడు పడుతుందా అని చూస్తున్నా.
ఇంకా వానతోటి నీకేం పని రో? నీకు జాగలేదా భూమి లేదా, నీకు వానతోటి ఏం పనిరా?
ఏం లేదన్న, వాన పడితే మా లవర్ బయటకు వస్తుందా లేదా అని చూస్తున్నానా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఏం రో పిల్ల అంటున్నావు గిల్ల అంటున్నావు, ఇంత లేవు కానీ ముగ్గురు మంచిగా కలిసిర్రా. మీతోటి సుబ్బిగాడు కూడా మంచిగా కలిసిండు. పోరి ఏమైనా వేసుకోరి.
అరే ఇంకా సుత్తి అడిగి అంత మాట అన్నాడేంద్రా? మీతో తిరిగితే నాకు కూడా విలువ లేకుండా పోతుంది ఏంద్రా? ప్రతి ఒక్కడు అదే మాట అనబట్టే మీరు గంత చిల్లర కల్లారా? చి, ఆ సుత్తి వాళ్ళగొట్టాల వంది ఇవ్వాలి సుత్తి గాంది.
అన్న నిజంగానే ఆ సుత్తి వాళ్ళ కొడదాం పా అన్న.
నర్ర పోదాం పర్రా. అరే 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 వాడు గడ్డు వాడిని గడ్డు వాళ్ళ కొట్టాలి నాడు సరే.
వీళ్ళేంది వీళ్ళ వేషాలేంది? ఒకడేమో సుబ్బియా అంట, ఒకడేమో సుత్తియా అంట. చిచ్చి వీళ్ళతోటి ఉండదు, మా జగనన్నతోటి ఉంటా. అన్నా ఫోన్లో ఎవరికో ముద్దిస్తున్నావా? ఎవరికి వదిలేకా?
ఏ కాదురా, కాదు కాదురా, వదిలే కాదు.
అన్నా ఆడవాళ్ళకన్నా ఎక్కువ సిగ్గుపడుతున్నావు వదిలేనే.
అంటున్నారుగా.
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
ఏ వదిననే తీరా, ఎవరు చెప్పకు, ఇజ్జత్ అవుతుంది ఆయనత. దా ఇక్కడ కూర్చో వచ్చి
ఆవో ఆవో వస్తున్నారు. బ్యాటింగ్ బాబా అందర్ బులావ్.
చెప్పురా మరి, తిన్నవారా? ఒక్కడు ఎవర్రా? సుబ్బిగాడా వాడు?
ఆయనే కానీ
అరే సుబ్బి రారా. ఏం బ్రో ఏమో గట్ల చూస్తున్నావు రౌడీ అని లెక్క?
రౌడీని కాబట్టి రౌడీ లెక్క చూస్తున్నారా, నీకేమైనా భయమారా?
ఏం బ్రో నేనంటే నీకు తెలియదారా ఎవరినో? నేను సరదా సరదాకే నెత్తి వలగొట్టినోని, నువ్వు కొట్లాడదామంటున్నావు, చూసుకోమలా.
మంచి మంచులకే చుక్కలు చూపెట్టినారా, ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా?
ఏమన్నా నువ్వు మా అన్నని గట్ల అంటున్నావు, వెనక తమ్ముడు నన్ను మర్చిపోకు.
ఏమ్రా బెదిరిస్తున్నావు బిడ్డ, గుర్తుపెట్టుకో. అరే వాంతోనేంది కానీ సరే. అరే ఒక పిల్లుంటే చూడరా ఆదరైనా, అరే ఒక పిల్లుంటే చూడరా ఆదరైనా.
ఏంది పిల్లనా నీకా? నీ కర్రెముఖానికి ఎవరురా పిల్లనిస్తారు నీకు?
అన్నా అన్నా అన్నను కరమోమడు, మరి నీదేం ముఖం అన్నా?
నాకేంద్రా, నేను నల్ల బంగారం రా.
అరే కర్రెగుంటే మాదారా తప్పు, పిల్లని ఎందుకు ఇయ్యర్రా?
కర్రోళ్ళకి పిల్లని ఓడిస్తారా, నా లెక్క తెల్లగా ఉండాలి.
ఇప్పుడు ఆగ నల్ల బంగారం అని ఇప్పుడు నేను తెల్లోని అంటున్నాను.
అవురా నల్లగున్నోళ్ళకి పిల్లని ఇయ్యొద్దంటే మరి నీకు ఇట్లా ఇచ్చిర్రా?
సుబ్బన్న బాగా అడిగినవే.
కాదురా నేను కరెక్ట్ అడిగినా లేదా చెప్పు. వాడైతేనేమో ఒక లెక్కనట, నేనుంటే ఒక లెక్కనట కదా పద్ధతి అరేంది?
అరే అప్పట్లో నాకు జర నా స్టైల్ని చూసి ఇచ్చిర్రా నాకు పిల్లని.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అంటే నాకు స్టైల్ లేదా అందం లేదా, నువ్వే స్టైల్ ఉన్నావా? గిదారా మీ అన్న పద్ధతి? ఏదో ఇల్లుంటే చూడరా అని చెప్పిన గాయంత దానికి గివ్వన్నారా మాట్లాడేది? ఇంకోసారి నీ సోపతి పడతాడు కూడా. అరే మీ అన్న సోపతి పడతా నువ్వు కూడా అంటివిగారా మా అన్న శుద్ధ పూస మా అన్న అనుకున్నా అని. ఛీ వద్దురా ఇక నేను పోతా.
మీరు కలుసుకోవడానికి వేరే టైమే దొరకలేదా?
పోతే పో, మాకేమైనా వచ్చేదా?
అయినా మనం ఈ చెంచగాళ్ళతో మాట్లాడొద్దురా, మన గ్లామర్ ఖరాబ్ అయిపోతుంది, మన గ్లామర్ ఖరాబ్ అయిపోతుంది.
అన్నా పోదాం పాయ్, మన టైం మొత్తం వేస్ట్ అయింది పా.
అరే పిట్టలతో వస్తున్నారా?
ఏమోరా మొత్తం భయమైందిరా.
అరే మీకు భయమైందిరా, నాకు కిందికెళ్ళి గారిపోయిందిరా, నాకు కిందికెళ్ళి గారిపోయిందిరా.
అరే అన్నేమో కానీ ఇటువంటి దొంగతనాలు లేదురా.
దొంగతనాల బుద్ధులు లేవురా, నువ్వు చేద్దామంటేనే కదరా పైన.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
ఏంద్రా ఇప్పుడు అటు ఇటు పోయి నా మీద ఎత్తున్నారా బదనం?
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి.
అరే నీ మీద కాకపోతే పక్కల మీద ఏమంటావురా మళ్ళా?
ఎరా ఏం చేస్తున్నావు? ఏమన్నా చేస్తున్నావా ఖాళీయా?
ఏమ్రా నోరులెత్తుంది ఏంద్రా నీకు?
ఏమ్రా నీ నోరు బాగాలేస్తుంది.
ఏంద్రా నువ్వు నాకు గల పడతావురా?
ఏమ్రా మీ ఇద్దరే గల పట్టుకుంటారా?
ఏంద్రా ముగ్గురం గల పట్టుకున్న పడరా, ఎవరు గెలుతారు చూద్దాం.
అన్న అన్న మీ కొరకు ఆడికి పిట్టల ద్వారా కత్తి పట్టుకొని వస్తున్నాడు, పట్టుకొని వస్తున్నాడు.
ఏమ్రా కత్తి పట్టుకొని వస్తున్నట్టే మీకు నవ్వు వస్తున్నదిరా? మాకు భయం అవుతుండే, మాకు భయం అవుతుండే.
ఏదో పాపం అని చెప్తుంటే మీరు మమ్మల్ని తిడతారా?
అరే ఎవరింటికి వాళ్ళు ఊర్రా, ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ వారం రోజుల దాకా బయటికి రాకూడదు.
దడ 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 దడలాడే ఎదసడి డమరుకమై.